కొందరు రాజకీయ నాయకులను సాటిస్ఫై చేయడం కోసం లేదా కొన్ని ప్రయోజనాల కోసం చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి పోలీసులు ముందో వెనకో ఇబ్బందుల్లో ఖచ్చితంగా పడతారు. చట్టాన్ని ఎవరు ఉల్లంఘించకూడదు అని చెప్పి చాలామంది చాలా సందర్భాల్లో చెబుతూ ఉంటారు. అంటే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి పోలీసుల మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా చాలాసార్లు మందలించినా కూడా ఎందుకో పోలీసులు అయితే రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమే ప్రధానంగా పని చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తాజాగా పత్రికల్లో కథనాలు చూస్తే మంత్రి అండతో అక్రమ కేసులు పెట్టిన ఒక సిఐ మీద క్రమశిక్షణ చర్యలకు పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఆదేశించిందట. ఆ సిఐని తీవ్రంగా మందలించింది అని చెప్పి పత్రికల్లో కథనాలు రాసుకుంటూ వచ్చారు. అయితే నంద్యాల అయితే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గన్ని కరీమట తన స్నేహితుడు నంద్యాలలోని అలీనగర్కి చెందిన చికెన్ షాప్ నిర్వాహకుడు జాహెద్కి 5 లక్షలు అప్పిచ్చాడట. డబ్బులు తిరిగి ఇవ్వాలని అడగడంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి స్వల్ప ఘర్షణ చోటు చేసుకుందట. అయితే ఈ దాడిపై గత ఏడాది డిసెంబర్లో కరీం రెండో పట్టణ సీఐగా పనిచేస్తున్న ఇస్మాయిల్కు ఫిర్యాదు చేశారట. నంద్యాలలో పోలీసుల నుంచి ఎలాంటి స్పందన లేదట. మరోవైపు జాహెద్ ఏమో మంత్రి అనుచరులను ఆశ్రయించడంతో టీడీపీ కార్యాలయం నుంచి సిఐకి సిఫారసు వెళ్ళిందట. దీంతో సిఐ ఇస్మాయిల్ ఆగ మేఘాల మీద కరీంపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేశారట. బనగానపల్లె జూనియర్ సివిల్ జడ్జి ఎదుట కరీంను హాజరుపరిస్తే జడ్జి కరీంకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారట. దీంతో చేసేదేమీ లేక కరీంను వదిలేశారట. దీనిపై మంత్రి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం అని రాసుకుంటూ వచ్చారు. సో దీనికి రెచ్చిపోయిన సిఐ ఇస్మాయిల్ సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు షేర్ చేశారనే కారణంతో పార్టీ అనుమతి లేకుండా ధర్నాలు చేశారు. సోషల్ మీడియాలో పోస్టులు షేర్ చేశారనే కారణంతో పాటు వాళ్ళ పార్టీ తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనుమతులు లేకుండా ధర్నాలు చేశారనే అభియోగాలు నమోదు చేసి ఏకంగా రౌడీ షీటే ఓపెన్ చేశారట. దీంతో తనపై అక్రమంగా తప్పుడు కేసులు నమోదు చేశారని సిఐ ఇస్మాయిల్పై చర్యలు తీసుకోవాలని జనవరిలో జిల్లా పోలీస్ కంప్లైంట్ అథారిటీని కరీం ఆశ్రయించారట. నలుగురు జడ్జీలతో కూడిన ధర్మాసనం కేసును విచారించిందట. ఆ తర్వాత సిఐ ఇస్మాయిల్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అని ధర్మాసనం చైర్మన్ వెంకటరమణారెడ్డి ఈ నెల 14న తీర్పిచ్చారట. ఇస్మాయిల్పై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చీఫ్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీతో పాటు రాష్ట్ర హోంశాఖ కార్యదర్శికి కూడా ఆదేశాలు ఇచ్చారట.
సో సరే, ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఏం జరిగింది అన్న కథ పక్కన పెడితే, పోలీసులకు సామాన్యులు ఎప్పుడు విన్నవించుకునేది ఒకటే, చట్ట ప్రకారం పనిచేయండి, ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం మరెవరినో ఇబ్బంది పెట్టకండి అని. ఎన్నిసార్లు ఎందరు ఏ విధంగా మందలించినా పోలీసుల్లో మార్పు రాకపోవడం నిజంగా బాధాకరం.